మనం తినేసరికి <laughs> 3 అవుతుంది, టైం సరిపోతుంది.
ఈ రెండు పెట్టు. ఏంది అమ్మా చూపి
నువ్వేందయ్యా వంట చేయడానికి కదా వచ్చింది నువ్వు?
అంటే చెప్పి
ఓరి నాయన, ఈయన ఫోటో తీయటానికి తీస్తున్నావు ఇప్పుడు.
వంట చేసినట్టు ఆయన.
మా అన్నోళ్ళు చేస్తుండ్రు.
ఈ గ్యాపులు పెట్టు.
ఇంక షర్ట్ ఇప్పేసి స్టార్ట్ చేయి వంటలు.
పెట్టి చెప్పమంటలే పెట్టు. పక్కన జరుగుతుంది అరిగిరువా బాగా జరుగుతుంది. తొందరగా పెట్టు. మంట గమనాలు తొందరగా
ఇంకోటి పెట్టారు కదా. మా వాడు చూడండి ఫ్రెండ్స్, కెట్టలు ఎరగదీస్తున్నాడు.
ఇద్దరికి వస్తున్నట్టుంది.
యూట్యూబ్ బాబాయ్, యూట్యూబ్ కోసం చికెన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు.
ఫ్రెండ్స్.
రవి కూడా భలే ఇమిటేట్ చేస్తాడు.
ఇక్కడ చూపి లోపల కర్రీ కర్రీ ఏందని
అదే ఇలాంటివి బాగా చూస్తారు ఎక్కువ మంది తినే.
పప్పు సాంబార్ అనుకోరా. లోపల అది చూపి దగ్గరికి రా ముందుకు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆడపడుచు శారీ కట్టుకుంది. మా తమ్ముడు మా అన్న మా వా చూడండి ఫ్రెండ్స్ భలే యాక్షన్ చేస్తున్నాడు వంట చేయకుండా. ఊరగా క్లాత్ పట్టుకోను, కట్ట పట్టుకోను, మధ్య మధ్యలో వచ్చి మళ్ళీ బకెట్ పట్టుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి. 1 lakh 1 lakh.
1 lakh అయిందా?
అవునన్నా, కేక్ కటింగ్ చేయాలన్నా, కేక్ కట్ చేయాలి రేపు,
1 lakh దాటి 1 lakh చేద్దాం. లేకపోతే చేద్దామా?
ఈరోజు చేయాలి అందరం ఉన్నప్పుడు, ఇంటికి వెళ్ళాక.
తొందరగా వీడియో తీసుకోవాలి. Urgent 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 urgent.
వాడప్పుడు బ్యాన్ చేస్తాడు నా ఛానల్ని.
ఏ సర్టిఫికేట్ కాదమ్మా.
రవి ఏదైనా ఛానల్ పెట్టు రవి, నీకు బాగా. రవి ఛానల్ పెట్టు ఒకటి, కుకింగ్ ఛానల్. అవునా?
అదే హాయ్ రా, షో చేస్తున్నాడు మా ఆయన.
అదే చెప్తున్నా, రేపు చెప్తా కదా.
చెప్పక తమ్ముడు చేస్తుంటే బాగా షో చేస్తున్నాడు.
అదే మా తమ్ముడు చేస్తుంటే బిల్డప్ ఇస్తాడు ఫ్రెండ్స్ మా వారని. చూస్తేనే అర్థమవుతుందిలే రవి, ఆ వైట్ షర్ట్ వేసుకొని చేస్తాడని చెప్పి.
అంతేనా?
ఈ ముక్క ఇట్ట కొంచెం కంటి పక్క రావాలి ముక్క.
ఈ ముక్కు ఇటు పక్క
ఈ ముక్క అటు పక్కకి వెళ్ళాలా? గోంగూర అంట.
మోహన్, హాయ్ మోహన్. చెప్పులే. హాయ్ హాయ్, ఎక్కడికి వెళ్తున్నారు? జాగ్రత్త, పైన ఆడుకోండి జాగ్రత్త. ఇవన్నీ సరిపోతాయి, ఇవన్నీ ఇరిసేస్తే సరిపోతాయి.
యూస్ వస్తే కొంచెం మనీ వస్తుంది. మరి 10,000 కంటే ఎక్కువేం రావట్లేదు, 12,000 అట్లా వచ్చి 11,000 ఫైనల్ అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా తమ్ముడు పూలు
మామూలుగా మనీ డాలర్స్ 83 రూపాయలు కదా ఒక డాలర్కి, మనకు వచ్చేది 9, 10 అట్లా వస్తుంది.
దగ్గరికి రాకండి. ఇది గోంగూరకి, గోంగూరకి.
ఓ గోంగూర నేను దాంట్లో వేస్తా.
నేను దాంట్లోనే నేను అది చేద్దామని.
అదే చూస్తున్నా, నా చెప్పులు లేవు అసలు. చెప్పులు ఏమైనా వెతుకుతున్నా నేను చాలాసేపటి నుంచి.
అవునా,
ఇక ఎవరు వేసుకొచ్చింది? జాగ్రత్త, పడిపోతావు, స్లిప్ అవుతుంది.
చేస్తారు మీరు పైన. ఏయ్
ఒక్కడ మాట్లాడుకుంటున్నాడు ఏందో మరి.
ఏందిరా
ఏయ్ చేయి చూపి, ఏయ్ అవి చేయి చూపి, ఇట్లా
ఏమైంది?
చేయిలు ఇట్లా చూపి. ఇందాక ఏదో మసి గీసి ఏదో పూసుకొని వచ్చింది.
ముఖానికి రాసుకోవాలా. ఇది బాగా చేశారా?
కొట్టినాను అనుకో.
ఇటు వచ్చాం కదా,
వీడు చూడే, వీడు చూడే, వీడు మూతి కాలుస్తా నేను.
ఏం చేశాడు?
పూస్తున్నాడు.
ఏమరా
మామకు పోయిరా.
ఏయ్ తప్పు.
ఛా, అన్వి డ్రమ్ములు తీసుకెళ్తున్నావా? అన్వి డ్రమ్ములు మీయా? హలో, భలే క్లారిటీగా మాట్లాడుతుంది అన్వి. అన్వి ఉంటావా? పళ్ళు ఏంటి పుచ్చిపోయాయి అంటే లాలిపాపులు అంట, లాలిపాపులకి పుచ్చిపోయినాయి అంట.
తిన్నారత్త మీరు?
మేము ఆటలు ఇంకా వచ్చేప్పుడు తిన్నాం మేము బిర్యానీని. ఇంకా
అన్వి మా హాయ్,
ఏంటి పలకట్లేదు?
మొన్న అయితే బాగా ఆడుకుంది మాతో.
మొన్న
రైట్రా.
బాగా కారం బయట దించుతారా?
కారం బయట
మీ యూట్యూబా?
యూట్యూబ్ నిలబడు.
నేను పోను.
ఈరోజు స్కూల్ లేదా సెలవా?
ఎల్లుండి హాస్టల్కేగా. సీట్ వచ్చింది రాచర్ల
ఓ మర్చిపోయాను, వచ్చి ఆరట్లేదు. ఎక్కడా? రాచారు. అంత దూరం వెళ్తావా?
ఎవరు
కేజీబీవే గురుకుల పాఠశాల?
గురుకుల పర్స
గురుకుల పూరి
నువ్వు రాచర్లమ్మా?
పూరి అక్క చదివిన దగ్గరికి.
హాస్టల్. చెప్పావా
ఏంటిది
మీ హాస్టల్ చేరేదని?
చెప్పే తెలుసు అక్క తెలుసు.
పూరి ఉంటే సరిపోయేది, ఇప్పుడు అయిపోయాక వెళ్తున్నావు, తోడుగా ఉండేవాళ్ళు.
దా
ముక్కలు
అన్వేదా తింటా ఉల్లిపాయ.
చేస్తావా బనానా?
మా అమ్మ ఏది?
తీయమ్మ కొంచెం వీడియో, నన్ను కూడా తీ.
సరే
మర్చిపోయి నేను కనిపించట్లేదు, ఆ దూరం వెళ్ళి. ఇలా రా, ఇలా రా, నేను ఇక్కడ నిలబడతా. ఇట్లా పట్టుకున్నట్టుగా కొంచెం ఉల్లిపాయలు తీసుకురా.
ఏదో ఒకటి పట్టుకో మరి.
కవరింగ్ అంటారు దాన్ని. ఇద్దరు నన్ను అంటారు
నేను కవరింగ్ నిజంగా తీసుకుంటా లేదు, దాంట్లో వేసాడు కదా. ఇక్కడ కూడా
కదా. అయ్యో అటు మునక వెళ్ళి
బాతుంటాడు స్పీడ్ కార్ అసలు.
గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? అవిగా అవిగా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా నీకు?
ఇప్పుడు ఎందుకే గర్ల్ ఫ్రెండ్స్? మాన్వి తిరగడం ఎందుకే, కూర్చోకో చోట.
ఆడుకోపో.
గుండు
అవి ఆడుకోపో.
వాడొక ఏమంటారు దూరుడు.
ప్యాంట్ తెల్లది.
ఆగరా.
పిల్లలకి ఇస్తే బాగా తీసేవాళ్ళు కదా ఫస్ట్ నుండి. నీకు ఇస్తే తీసేదని అంత ఐడియా దగ్గరికి వెళ్ళు.
ఏ మంటకి అటుపో, ఇటు ఆడికి వస్తున్నావు. జరుగు.
అన్వి జరగమ్మా.
పక్కరా అన్వి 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 ఇదిగో
జుట్టు ఎందుకే పీక్కునేది? జుట్టు ఎందుకు పీక్కునేది? వదిలే.
అరే ఎక్కడికి వెళ్ళావు? అరే ఎక్కడికి వెళ్ళావు? అన్న అన్న పెద్దన్న అన్న అది
ఇద్దరు ఒకటే అంట, ఇద్దరు ఒకటే అంట.
అన్న కదా కాదా?
పిన్ని ఇద్దరు ఒకటే అంట, ఇద్దరు ఒకే ఏజ్ అంటగా.
ఒకే
వాడంటే మేమే అంటాడు.
10 days.
10 days.
10 days తేడా.
ఆడికి పర్లేదు అన్నున్నాడు.
అరే ఛీ,
ఆల్వి
నువ్వు అక్కని పిలుస్తున్నావా?
తిది మూత వేసేద్దాం.
అక్క చెల్లె
కారం పెట్టింది,
మేమే అంటాడు.
చెల్లె కాదా?
కారం వేసేద్దాం.
పట్టనకూడదు.
ఏయ్ మొన్న మమ్మీ అట్ట కొట్టింది, అందుకే ఉయ్యకూడదు అట్లాగా.
అలా అన్నందుక, అలా అన్నందుక
ఉమ్ము వస్తున్నాడని కొట్టింది.
ఇదిగో ఇటు ఇక్కి కారం
పిలవాలి అయితే చెల్లినా?
మా
హాయ్ ఫ్రెండ్స్, ఇది కారం ఫ్రెండ్స్.
మా అక్క అయ్యక్క ఆకలి ఎందుకే నీకు? పుండుగా ఈ నెలనే చికెన్ చేసిండ్రు. పోయినసారి అయితే మటన్ అసలు నిన్ను
ఎవరు
అత్తకి స్నానం అప్పుడు మటన్ చేసేది కదా, అత్తకి ఇష్టం అని తినేది ఎక్కువ చికెనే. నేను
వాటర్ వేయలేదుగా, వాటర్ ఏమన్నా లేదు.
వాటర్ ఏమి
గ్రేవీ బాగుంది.
వాటర్ ఎందుకు, గ్రేవీ సరిపోదు.
మాకు VBS అప్పుడు వండారు మామ, కారం ఎక్కువ వేశారు పోయినసారి. అక్కడ మాకు చర్చిలో VBS అప్పుడు ఎంత కారం వేరే చోట నుంచి
రే పక్కన పక్కన ఉంచు ఉంచు, పట్టుకో పట్టుకో.
అవి లే లే
మూతది పనులు ఇప్పుడే పని అంతా.
నీకు
ధనియా పౌడర్,
ఉల్లిపాయ.
గరం మసాలా,
కాదు కదా, నువ్వేనా పెద్ద మీ ఇద్దరు పెద్ద, నువ్వు కాదా ముందు ఇద్దరు మూడు భలే పెద్దగా అయ్యింది.
అన్వే పోమాటుబా
చూసినప్పుడు అంత ఉంది అవి కూడా అంత అన్ని అంత ఉంది, ఆది అంత ఉంది.
ఎవరు మూనా పిన్ని పట్టుకుంటే మమ్మీ పిలుస్తుంది.
కొత్తిమీర కొత్తిమీర కొంచెం కట్టుకున్నారు.
కొత్తిమీర. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. కోలం కొడతావా? అట్లా కదమ్మా. హాయ్ చెప్పు మోహన్, హాయ్ అని.
హాయ్.
ఓ హాయ్ చెప్పు. అవిగా ఆరి మామ పిలుస్తున్నాడు. ఏది మూనా? ఏమో కూడా నిన్న రాలేదు కదా ఆర్వి, నేను రాగానే వచ్చి అత్త అంటుంది.
పైన
ఏ యాడి ఇంతసేపు వాళ్ళేరి ప్రతాప్ వాళ్ళు? స్టెపి గడ వచ్చిండా? స్టెపి గడ వచ్చిరా? లెవెల్ గంట
మా తమ్ముడు ఫ్రెండ్ పెళ్లికి ఉన్నాడు.
హలో
చేతులు పెట్టద్దు.
ఆగ్రస్వామి నువ్వు కదిలిస్తున్నావు.
కుడికాలు పెట్టించుకుని లోపల పంపించిన తర్వాత నలుగు కూర్చోబెట్టు. బట్టలు మర్చిపోరా. పోయిన తర్వాత బట్టలు మర్చిపోరు. ఇంకా ముగ్గు
బయట ఉన్నాయి,
ముగ్గేస్తే తొందర అక్క, కొంచెం ముగ్గు తొందరగా వేస్తే అయిపోద్ది అక్క. కుడికాలు పెట్టి లోపలికి పో. కుడికాలు పెట్టి లోపలికి పో. గిన్నె పట్టుకుని కుడికాలు పెట్టి లోపలికి పో. బాబు ముగ్గు ఇంకా అయిపోద్ది. ఏడే నలుగు పెట్టిస్తే అయిపోద్ది.
నలుగు ఇక్కడేగా లాస్ట్ ఇంటి నలుగు ఇక్కడే.
ఓరా నువ్వు రెడీ అయితే అయిపోద్దిరా.
ఇక బట్టలు బయట ఉన్నాయి మామ.
ఏడరా?
అలాగే దండి మేము
దాన్ని తీసుకొని తప్ప దండి మీద ఉన్నాయంట.
ప్రభువా పరదూతలైన వార్నింపగలరా. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కూర్చోండి, ప్రార్థన చేసుకుందాం. విజయరావు గారు ప్రార్థన చేస్తారు.
కళ్ళు మూసుకున్నట్లుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ సాయంకాల సమయంలో ప్రభా, మరి గోనా మోసే అలాగే దివ్య వివాహ మీరు సిద్ధపరిచి ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వివాహం అంతటినైనా ఘనంగా జరిపించండి. వివాహం అన్ని విషయంలో ఘనమైన వాక్యం సెలవించండి. ఎందుకంటే ఘనముగా వివాహం జరిపించి మరి బిడ్డలు నా తండ్రి ఎల్లప్పుడూ నిన్ను ఘనపరిచి స్తుతించలాగిన సహాయం దయచేయమని వేడుకున్నాను తండ్రి.
మోహన్ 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 మోహన్.
పరిశుద్ధ వివాహంలో మీకు మహిమ కలుగునట్లు బిడ్డలకు దీవెనకరంగా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి వచ్చిన వారందరినీ వాక్యం ద్వారా బలపరచకు నాయన. వాక్యాన్ని విని ఈ దాసుడు వివాహం జరుపుతుండగా.
వివాహం చేసుకోవడానికి నీకు సమ్మతమేనా? సమ్మతమేనా? రైట్. సమ్మతమా అమ్ముతావా? అమ్ముతా అన్నట్టు ఉంది నువ్వు. రైట్. వాళ్ళిద్దరు కూడా వారిద్దరు అభిప్రాయాన్ని తెలియజేశారు. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహింపరచండి. రైట్. ఇప్పుడు మరి వీరిరు పక్షాన తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ వారి సమ్మతి కూడా తీసుకుంటాం. మరి వేదిక మీదకి రావాల్సిందిగా దేవుని పేరిట మనం చేస్తా ఉన్నాను. మరి బంధుమిత్రులు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె తరపున మరి బంధుమిత్రులు ఎవరైనా ఉన్నా కూడా మరి వేదిక మీదకి రావాలని మనం చేస్తా ఉన్నాను. మోషే తరపున ఆయనకి సార్ మీ పేరు?
ఇంటూరు బాబురావు,
బాబురావు. పెళ్లి కుమార్తెకి ఏమవుతారు?
పెదనాన్న, మా తమ్ముడు కూతురు.
పెదనాన్న. ఓకే రైట్. తమ్ముడు కూతురు. ఓకే. మీ కుమార్తెను దివ్యాను మరి మోషేకిచ్చి పరిశుద్ధ వివాహం చేయటం మీకు సమ్మతమేనా?
సమ్మతమే, 100% సమ్మతం.
Very good. Oh praise God. Mike ఇవ్వండి. మీ పేరండి? మైక్ దగ్గర పెట్టు.
రాజు, కోన రాజు.
రాజు. ఓకే. పెళ్లి కుమారుడికి ఏమవుతారు?
నా కొడుకు.
కుమారుడా? సరే. మీ కుమారుడైన మోషేని మరి దివ్యాకిచ్చి పరిశుద్ధ వివాహం చేయటం మీకు సమ్మతమేనా?
ఇష్టమే.
Right, very good. ఒక పని చేయండి, మైక్ నాకు ఇచ్చి పెళ్లి కుమారుడు యొక్క కుడి చేతిని పెళ్లి కుమారుడు యొక్క కుమార్తె యొక్క కుడి చేతికి పట్టించు.
ఆడ కాలంలో దిగమంటావా?
నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. రైట్. మీరు దిగిపోండి. మైక్ పట్టుకోయా, చెయ్యొద్దులే, ఏం పర్లేదు, తర్వాత ఇంక పట్టుకోవటమేనా. ఎదురెదురు నించోండి. మైక్ దగ్గర పెట్టుకొని మరి పెళ్లి కుమార్తె వైపు చూస్తూ మరి ఈ యొక్క ప్రమాణాన్ని నువ్వు చెప్పాలి, చాలా జాగ్రత్తగా చెప్పాలా. రేపు ఆ అమ్మాయి అడుగుద్ది కూడా, ఇటు చేతువే ప్రమాణం అని. కాబట్టి ప్రమాణం గుర్తు పెట్టుకుంటూ చెప్పాలా, ఓకేనా? రైట్. మోషే అని నేను
మోషేను నేను
అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మోషేను నేను మొదట్లో ఆగిపోతే అట్టయ్యా.
మోషేను నేను దివ్యాన్ని నిన్ను ఇది మొదలుకొని మరణము మన వలన
దివ్యాను నిన్ను ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు
చిన్న చిన్నగా చెప్పండి, బిట్లు పెట్టే చెప్పండి,
మళ్ళీ చెప్పమంటావా?
ఎడమ
అమ్మాయి పేరు గుర్తుందా నీకు?
మెల్లిగా చెప్పండి. ఎడబాపు అట్లా చెప్పండి.
అమ్మాయి పేరు గుర్తుందిగా? ఏం పేరు? దివ్యనా? అమ్మ నీ పేరు దివ్యనేనా? పర్లేదు, బాగానే గుర్తుపెట్టుకున్నాను. మోషే అను నేను,
మోషేను నేను
అబ్బాయి పేరు కూడా మర్చిపోయేటట్టున్నాను. దివ్య అను నిన్ను ఇది మొదలుకొని మరణము మనలను,
దివ్యాన్ని నిన్ను ఇది మొదలుకొని మరణము మన వలన
మన వల్ల కాదు నాయన,
సరే సరే
మనలను చెప్పు, చెప్పిన దాకా నేను చేయను. మనలను
మనలను
చెప్పండి చెప్పండి,
అదే
చెప్పండి చెప్పండి. మైక్ ఆగిపోతుంది, మధ్యలో మిస్టేక్ అవుతుంది.
ఆపావా ఆగుతుందా? ఏమో మధ్య మధ్యలో నువ్వు ఆపుతున్నావేమో. ఎడబాపు వరకు
ఎడమ వైపు వరకు
సరే కూలీ చేసేస్తున్నాడు. దేవుని
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై
పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా పెళ్లి భార్యనుగా చేసుకొనుచున్నాను.
నా పెళ్లి భార్యనుగా చేసుకుంటున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
అమ్మయ్య, పాస్ అయిపోయాడు. అమ్మాయికి చేతికి మైకి. ఎదురెదురు నిల్చో, ఎదురెదురు నిల్చోండా. అమ్మ అబ్బాయి వైపు చూస్తూ కళ్ళల్లో కళ్ళు పెట్టి ఈ ప్రమాణం చేయాల. దివ్యాను నేను, తలకాయ వంచి కాదు, అబ్బాయి వైపు చూస్తూ, ఓకేనా?
దివ్య అను నేను,
దివ్యాను నేను, మోషే అను నిన్ను ఇది మొదలుకొని, మైక్ దగ్గర పెట్టుకోమా, ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని తప్పేం చెప్పలా, కరెక్ట్గా చెప్పింది, అంటే అర్థం మార్చింది అంతే.
దివ్య అను నేను, మోషే అను నిన్ను ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాయ వరకు
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై ప్రమాణము చేయుచు నా పెళ్లి భర్తనుగా
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై ప్రమాణము చేయుచు నా పెళ్లి భర్తనుగా చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము
చేయలేదమ్మా, ఓన్లీ ప్రమాణమే. ప్రమాణము చేయించున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణాన్ని చీ అంటున్నావా?
నిజమే, నిద్ర వస్తుంది.
వెళ్ళాక పడుకోండి. ఎట్టా ఇంక ఇప్పుడు రైస్ ఏం తింటాంలే కానీ
ఉందా రైస్?
ఇంకా తింటే ఊరికే కొంచెం పెరుగన్నం తింటామే అంతేకాని ఇంకేడ చికెన్ మళ్ళీ తినలేం. ఇంకా తింటారా అండి? తింటారా అండి?
ఆ చికెన్ తినబుద్ధి అవుతుంది కానీ.
మా ఆదికి ఏదైనా కావాలి చూడు. పెట్టుకో, పెట్టుకోమన్నా.
యూట్యూబ్ డబ్బులతో బాబాయ్, యూట్యూబ్ డబ్బులతోనే కేక్ కటింగ్. ఇంకా నాన్న కనిపించాలి కదా మీరందరూ. హలో హరి, తీయాలి కదా మరి ఊరికే అట్లా.
చాలు, వేస్తే కొంచెం చాలే బాబు, మూతే. నేను తింటా తర్వాత, మీరు తినండి. నేను తిన్నా, నేను తిన్నా ఆల్రెడీ.
తీసుకోమా దర్శి తీసుకోమా?
పాపనేపల్లి పోతున్నావా ఇప్పుడు? దర్శి వస్తున్నావా?
పాపనేపల్లి తీసుకోమా? ఇప్పుడు నువ్వు దర్శికి వస్తున్నావా, పాపనేపల్లికి పోతున్నావా? దర్శి రావా?
ఇదిగమ్మా నీ చెప్పులు, చెప్పులు మర్చిపోతా.